హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు మనం ఎంతో రుచికరంగా ఆరోగ్యంగా ఉండే మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్లో ప్రోటీన్స్ అనేది చాలా పుష్కలంగా ఉంటాయండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ఈ ఫ్రైడ్ రైస్ని అయితే మీ పిల్లలకు చేసి పెట్టండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నీళ్ళు కొద్దిగా మరుగుతుండగా ఇందులోకి మనం ఒక కప్పు మీల్ మేకర్ని వేసేసుకొని ఉడికించేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మనం వేడి నీళ్ళలో పెట్టామంటే ఈ మీల్ మేకర్ అనేది బాగా ఉడికిపోతుందండి. దీన్ని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్లోకి ఒక వేడి వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక కొద్దిగా రాళ్ళుప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. ఇందులోకి రెండు గంటల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా కొద్దిగా బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఒక క్యారెట్ని ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. తక్కువ నూనెతో, సింపుల్ పదార్థాలతో, తక్కువ సమయంలో ఈ లంచ్ పిల్లలకి లంచ్ బాక్స్కి ఈ మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ని చేసి పెట్టేయచ్చండి. ఇప్పుడు మనం పక్కన మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పొడిని, ఆ పొడిని యాడ్ చేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసేద్దాం. ఈ పొడి వేయడం వల్ల ఈ ఫ్రైడ్ రైస్కి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేయాలి. వీటన్నిటిని ఈ విధంగా బాగా కలిపేసామంటే ఈ కారము ఇవన్నీ బాగా కలిసిపోతాయి. ఇప్పుడు దీనికోసంగా నేను ఒక గ్లాస్ బియ్యంని ఉడికించుకొని పెట్టుకున్నానండి. ఆ రైస్ని వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసామంటే ఈ మసాలా ఈ పొడి అంతా ఈ అన్నంలో కలిసిపోవాలి. మీల్ మేకర్స్లో ప్రోటీన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయండి. ఈ వెజిటబుల్స్ అయ్యి కలుపుకున్నామంటే ఈ ఫ్రైడ్ రైస్కి చాలా టేస్ట్ వస్తుంది.
ఇందులో క్యారెటే కాకుండా బీన్స్ ఉన్నా కానీ యాడ్ చేసుకోండి మీరు. ఈ విధంగా మొత్తం బాగా కలిపేసి ఇందులోకి కొంచెం ఉల్లి ఉల్లికాడలు ఉంటాయి కదండి, ఆ ఉల్లికాడలను వేసుకున్నామంటే, అలాగే కొంచెం కొత్తిమీరని ఉల్లికాడలు వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నిమ్మదబ్బని పిండేసుకొని కలిపేసామంటే మనకి మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్లో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.